ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 18-19 అధ్యాయాలు. మొత్తం 5వ స్కందంలోని 20వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మూర్ఖుడైన మహిషాసురునితో ఆ దేవి పలికి తరువాత ఆయన్ని ఏ విధంగా వధించిందో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. దేవి చెప్తున్నది, మూర్ఖుడా, వ్యర్థముగా అభిమానాన్ని పెంచుకోవద్దు, సమరాంగణమున నిలువుము. నేను నిన్ను వధించి శ్రేష్ఠులైన దేవతలను నిర్భయులను చేస్తాను. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా చెప్పి భగవతి చండిక అదే క్షణమున త్రిశూలమును చేతబట్టి మహిషాసురుని మీదకు దుమికింది. ఆమె ఈ చర్య వల్ల దేవతలకు అపారమైన ఆనందము కలిగింది. వారు ప్రసన్నతతో నిండి ఆ దేవిని స్తుతించసాగారు, పుష్పవృష్టిని కురిపించసాగారు. వారి నుండి పదే పదే విజయనాదములు వెలువడుతూ ఉన్నాయి. దేవదుందుబులు మ్రోగాయి. అప్పుడు ఋషులు, గంధర్వులు, పిశాచులు, నాగులు, చారణులు, కిన్నెరగణములు ఆకాశమున నిలుచొని యుద్ధమును చూస్తున్నారు. వారికి ఎంతో ఆనందము కలుగుతున్నది. మహిషాసురుడు కపట విద్యయందు ఎంతో నిపుణుడు. అతడు తన మాయతోటి అనేక శరీరములను ధరించి సమరాంగణమున భగవతి జగదంబతో పోరు సలుపుతున్నాడు. అప్పుడు చండిక పదునైన త్రిశూలముతో ఆ దురాత్మని వక్షస్థలమున పొడిచింది. అప్పుడు దేవి కనులు క్రోధముతో ఎర్రబారాయి. దెబ్బ తగలగనే మహిషాసురుడు భూమి మీద పడిపోయాడు. ఒక్క క్షణకాలము అతడు చైతన్యరహితునిలాగా ఉన్నాడు. కానీ వెంటనే లేచి నిలుచున్నాడు. తన పాదములతో వేగముగా దేవి మీద ప్రహారము చేయసాగాడు. పాదములతో కొట్టిన తరువాత పదే పదే చిటుకులు వేస్తూ నవ్వుతున్నాడు. అతడు భయంకరముగా గర్జిస్తున్నాడు. దానిని విని దేవతల హృదయములందు భయము వ్యాపిస్తూ ఉన్నది. తరువాత భగవతి జగదంబ 1000 ఆకులు గల శ్రేష్టమైన చక్రాన్ని తీసుకున్నది. మహిషాసురుని ఎదుట నిలబడి ఆ దేవి ఉచ్చస్వరముతో గర్జించింది. అతనితో ఇట్లా చెప్తున్నది, ఓరి మధాంధుడా, ఈ చక్రమును చూడుము. దీనితో నీ తల నీ మొండెము నుండి వేరవుతుంది. క్షణమాత్రం ఎప్పుడూ నిలబడు. యమలోకమునకు వెళ్ళటానికి అది ఏర్పాటు చేసుకొనుటే అవుతుంది. ఇట్లా పలికి భగవతి అయిన చండిక యుద్ధస్థలమున భయంకరమైన చక్రమును పంపించింది. ఆ చక్రము తగిలిన వెంటనే మహిషాసురుని తల మొండెము నుండి వేరయ్యింది. అప్పుడు వాని కంఠనాళము నుండి వేడి రక్తధారలు ప్రవహిస్తున్నాయి. అది గైరిక ధాతువులతో కూడిన ఎర్రని నీటి సెలయేరు మిక్కిలి వేగముతో పర్వతము నుండి క్రింద పడుతున్నట్లుగా ఉన్నది.
తల తెగిపడగా మహిషాసురుని మొండెము తిరుగుతూ తిరుగుతూ భూమి మీద పడిపోయింది. దేవతల నోటి నుండి సంతోషప్రదమైన విజయనాదములు వెలువడుట ప్రారంభమయ్యాయి. భగవతి వాహనమైన సింహము అసమాన బలశాలి. ఎంతో ఆకలితో బాధపడుచున్నదా అనునట్లు యుద్ధభూమి నుండి పారిపోతున్న దానవులను అది తినటము ప్రారంభించింది. క్రూరుడైన మహిషాసురుడు మరణించగా దానవులందరూ కూడా భయముతో వణికిపోతున్నారు. వారందరూ కూడా పాతాళము త్రోవ పట్టారు. ఆ దానవుడు వధింపబడగా భూమండలమునందరి దేవతలు, మునులు, మానవులు, ఇతర సత్పురుషులకు కూడా చెప్పరానంత హర్షము కలిగింది. అప్పుడు భగవతి చండిక కూడా యుద్ధభూమి నుండి తొలగిపోయి ఒక పవిత్ర స్థలమున విరాజమానురాలయ్యింది. సురగణములకు సౌఖ్యమును చేకూర్చుటయే భగవతి యొక్క స్వభావము. అందువలన ఆ దేవిని ఆరాధించటానికి వారందరూ కూడా అక్కడికి వచ్చి చేరారు. వ్యాసమహర్షి చెప్తున్నాడు, మహిషాసురుడు హతమగుటను చూసి ఇంద్రాది సమస్త దేవతలకు చెప్పరానంత సంతోషము కలిగింది. వారు భగవతి జగదంబను స్తుతించటం మొదలుపెట్టారు. దేవతలు జగదంబను ఈ విధంగా స్తుతిస్తున్నారు. దేవి, నీ శక్తి ప్రభావముననే బ్రహ్మ ఈ జగత్తును సృష్టిస్తాడు, విష్ణువు పాలిస్తాడు, రుద్రుడు సంహారము చేస్తాడు. వీరు నీ ప్రభావము వలననే తమ తమ కార్యములందు సఫలమును పొందుతారు. వారి యందు నీ శక్తి లోపించినచో వారు తమ పనులను చేసుకోవటానికి సమర్థులు కారు. కాబట్టి జగత్తు యొక్క సృష్టి, స్థితి, లయ కార్యములు నీ మీదనే ఆధారపడి ఉంటాయి. కీర్తి, మతి, స్మృతి, గతి, కరుణ, దయ, శ్రద్ధ, ధృతి, వసుధ, కమల, అజప, పుష్టి, కళ, విజయ, గిరిజ, జయ, తుష్టి, ప్రమ, బుద్ధి, ఉమ, రమ, విద్య, క్షమ, కాంతి, మేధ ఇవన్నీ కూడా నీ నామములే. ఈ విషయము త్రిభువనములంతటా కూడా ప్రసిద్ధము. నీవు సకల జగత్తుకు ఆశ్రయమునిచ్చే జగదంబవు. నీ శక్తులు వేరైతే ఎవ్వరును ఏ కార్యము చెయ్యలేరు. భగవతి, ధారణాశక్తివి కూడా నీవే, ఇది నిశ్చితము. లేకపోతే కశ్యపమునందు శేషనాగునియందు పృథివీ భారమును వహించే శక్తి ఏ విధంగా వస్తుంది? తల్లి, పృథివీ కూడా నీ నుండి వేరు కాదు. ఆ విధముగా వేరైనది అని అనుకుంటే మిక్కిలి భారముతో కూడిన ఈ జగత్తు ఆధారము లేని ఆకాశమునందు ఏ విధంగా నిలబడుతుంది? నిలబడలేదు. జగత్తునందలి చరాచర ప్రాణులకు భోగములను ప్రసాదించుట కూడా నీ కార్యమే అవుతుంది. 7 ప్రకృతులు 16 వికారాలు నీ అంశలే. వాటితో కూడి ఉండుట వలననే జీవజగత్తు ప్రాణములతో నిలిచి ఉన్నది. జీవదాతవు నీవేనని రుజువవుతూ ఉన్నది. దేవతలను పాలించినట్లే ఇతరులను కూడా పాలించి పోషించుచుండుము. మాత, ఉపవనములలో వినోదానికి అనేక వృక్షములను నాటుతారు. చాలా వాటికి ఫలములే ఉండవు. చాలా మటుకు వృక్షములు కటువుగా ఉంటాయి. వాటి మీద ఆకులు కూడా చిగురించవు. కానీ నేర్పరులైన పురుషులు తాము నాటిన వృక్షములను ఎప్పుడూ కొట్టివేయలేరు. ఆ విధముగానే దేవతల నుండి భిన్నులైన దైత్యులను రక్షించుటయందు కూడా నీవు మగ్నమై ఉంటావు. నీవు కరుణరసముతో సదా మేళవింపబడి ఉంటావు. స్వర్గమునందలి దేవాంగనలతో విలాసముగా కాలము గడుపుతుంటావు. సమరాంగణమున నీవు నీ శత్రువులను సంహరిస్తావు. ఈ నీ అద్భుత కార్యమునందు దేవతా స్త్రీల మనోరథములే ప్రయోజనములవుతాయి. జనని, ప్రసిద్ధులైన దానవులను నీవు సంకల్ప మాత్రము చేతనే నశింపచేయగలవు. కానీ వారిని సంహరించటానికి నీవు అవతారములు ఎత్తుతావు. వాస్తవముగా ఆలోచిస్తే అది నీ మనోరంజనమే కానీ ఇంకేమీ కాదు. తల్లి, సుఖమును ఇచ్చే విద్య, దుఃఖప్రదమగు అవిద్య రెండు కూడా నీ రూపాలే. మానవులకు కలిగే జన్మజాత దుఃఖములను దూరము చేయుట నీ స్వభావము. జనని, మోక్షమునందు అభిలాషగల భాగ్యవంతులైన పురుషులు నీ సేవ యందే లగ్నమవుతారు. భోగములందు ప్రవర్తిల్లు మూర్ఘులకు ఇట్లాంటి అవకాశము లభించుట అసంభవము. బ్రహ్మ, విష్ణు, శంకరుడు మొదలైన ఇతర దేవతలు శరణమొసగడి నీ పాదకమలములను నిరంతరము ఉపాసిస్తూ ఉంటారు.
మందబుద్ధులగు ప్రాణుల మనస్సులలో నిన్ను ఆరాధించాలనే భావము జాగృతము కాదు. నిన్ను విస్మరించిన ఆ వ్యక్తులు సంసార రూపమైన సాగరమునందు ఎప్పుడూ పడి ఉండుటయే వారి అభీష్టమవుతుంది. చండిక, నీ చరణకమలముల నుండి ఉద్భవించిన ధూళి అను ప్రసాదము చేతనే సృష్టి ఆరంభమున బ్రహ్మ సకల భూమండలములు రచిస్తాడు. విష్ణువు, రుద్రుడు పాలనా సంహార కార్యములందు సఫలమవుతారు. నిన్ను భజించనివాడు, శక్తిని ఆరాధించనివాడు తప్పకుండా మందభాగ్యుడవుతాడు. దేవి, దేవదానవులకు కూడా వాగ్దేవివి నీవే. ఆ దేవతల దానవుల నోటియందు నీవు నివసించకపోతే మహాత్ములైన దేవతలు కూడా మాట్లాడటానికి అసమర్థులవుతారు. నీవు లేకపోతే నోరుండి కూడా మానవులు ఉచ్చరించలేరు. భగవతి, శత్రువు కూడా నీ దయకు పాత్రుడై ఉంటాడు. ఇది పరమ అద్భుతము. అందువలన సమరాంగణమున పదునైన నీ బాణములతో మృత్యువును పొందినవారు కూడా స్వర్గమునకు అధికారులవుతారు. ఆ విధంగా లేకపోతే దానవులు చేసిన చెడు కర్మల ఫలితముగా వారు నిరంతరము నరకమునందే పడి ఉంటారు. వారు సదా ఆపదలలోనే చిక్కుకొని ఉంటారు. నీ గుణముల మహిమ అంతము లేనిది. ఆ గుణములతో చక్కగా మోహితుడైన వాడు నిన్ను తెలుసుకోవడములో ఏ విధముగాను సమర్థుడు కాడు. సత్యయుగమునందు సత్వగుణ ప్రాధాన్యతము ఉంటుంది. అందువలన అసత్ శాస్త్రములయందు నమ్మకము ఉండేది కాదు. కానీ కలియుగమునందు కవిత్వమును అభిమానించేవారు నిన్ను మరుగుపరిచి నీ చేత ఆవిర్భవింపబడిన దేవతలను స్తుతించుటయందే లగ్నమవుతారు. నీవు ముక్తిని ప్రసాదించు పరావిద్యవు, యోగసిద్ధవు. శుద్ధాంకరణములు గల సాత్విక మునిగణములు నిన్ను ధ్యానిస్తూ ఉంటారు. వారికి మాతృగర్భమున బాధలను అనుభవించు అయిష్టకరమైన అవసరము లభించదు. భక్తిభావముతో మేళవించిన మనుష్యులు భూమండలమున ధన్యులవుతారు. నీవు చిత్శక్తివి. ఆ చిత్శక్తి పరమాత్మయందు విరాజమానమై ఉంటుంది. ఈ కారణమున పరమాత్మ వేర్వేరు రూపములతో అభివ్యక్తమై ప్రాపంచాత్మిక సృష్టి స్థితి సంహార కార్యములందు సాఫల్యము పొందుతుంది. ఈ విషయము జగత్ ప్రసిద్ధము. నీవు కాకుండా ఇంకెవరు కూడా తమ ప్రభావము చేత ఈ కార్యరూప ప్రపంచమును సృష్టించి పాలించి లయము చేసే కార్యములను నిర్వహించలేరు. జగదంబ, చిత్శక్తి నుండి శూన్యమైన తత్వము ఈ జగత్తు నిర్మించటానికి సమర్థవంతమవుతుందా? అట్లా కాదు. అవి జడములు. ఇంద్రియములు గుణకర్మల చేత కూడి ఉన్నా కూడా నీ చిత్శక్తి లేకపోతే ఫలమును ప్రసాదించటానికి వాటికి యోగ్యత ఉండదు. తల్లి, యజ్ఞములందు మునుల చేత చేయబడు హోమములందలి పదార్థములను దేవతలు పొందుతారు. ఆ సమయమున స్వాహ అని నీ రూపమును ప్రయోగించకపోతే వారు తమ యజ్ఞభాగములను పొందగలరా? ఇది అసంభవము. విశ్వమును పాలించు కార్యము నీ మీదనే ఆధారపడి ఉన్నదని అనుట నిశ్చితము. సృష్టి ఆరంభమున ఈ సకల జగత్తును నీవే రచించావు. దిశలను సంరక్షించు ఏర్పాట్లను చేయు విష్ణుదేవుడు, రుద్రభగవానుడు మొదలైన ప్రముఖ దేవతలు నీ వలననే సురక్షితులై ఉన్నారు. ప్రళయకాలమునందు కూడా నీ సత్తా అంటే ఉనికి, నీ ఉనికి నశించదు. నీ యొక్క ఆద్య చరిత్ర విశ్వమునందు వ్యాపించి ఉన్నది. దేవతలు కూడా నీ చరిత్రను ఎరుగలేరు. అట్టి ఎడల సామాన్య బుద్ధిగల మేము లెక్కలోని వారమే కాదు. అమ్మా, ఈ మహిషాసురుడు ఎంతో దయావిహీనుడు. ఇతనిని చంపి నీవి దేవతలను రక్షించావు. జనని, మందబుద్ధులమైన మాకు నీ మహిమ ఎట్లా తెలుస్తుంది? నీ కదలికల యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవటానికి వేదములు కూడా సమర్థములు కావు. నీ ప్రభావము సుప్రసిద్ధము. అంబిక, దురాత్ముడైన శత్రువు ప్రాణములను హరించి జగత్తునందు గొప్ప పని చేశావు. అతడు లోకకంటకుడు. ఈ కార్య జగత్తునందు నీ కీర్తి తప్పక వ్యాపించి ఉన్నది. ఇప్పుడు దయతో మమ్మల్ని రక్షింపుము, వ్యాసభగవానుడు చెప్తున్నాడు. ఈ విధంగా దేవతలు స్తుతించగా దేవి మధురస్వరముతో వారితో ఇట్లా పలికింది. ఆదరణీయులగు దేవతలారా, ఇదే కాకుండా మిక్కిలి కఠినమైన కార్యమేదైనా సరే నాకు చెప్పండి. దేవతలకు మిగుల కష్టము వచ్చినప్పుడు నన్ను స్మరించండి. వెంటనే నేను ఆ కష్టాన్ని దూరము చేస్తాను అని చెప్పింది. అప్పుడు దేవతలు ఈ విధంగా పలుకుతున్నారు. దేవి, ఈ మహిషాసురుడు మాకు భయంకరమైన శత్రువు. ఈరోజు నీ హస్తములతో ఇతడు మృత్యువునకు ఆహారమయ్యాడు. దీని వలన మా కార్యమంతా ఫలించింది.
మాకు నీ యందు దృఢమైన భక్తి ఉండునట్లు మమ్మల్ని అనుగ్రహింపుము. దాని ఫలితముగా మేము నిరంతరము నీ చరణ కమలములను స్మరించుకుంటూ ఉంటాము. తల్లి మాత్రమే బిడ్డలు చేసిన వేల కొలది అపరాధములను నిరంతరము సహిస్తూ ఉంటుంది. ఈ విషయమును తెలిసి మానవులు జగన్మాతను ఎందుకు ఉపాసింపరు? దేహరూపమైన ఈ వృక్షమున రెండు పక్షులు విరాజమానములై ఉన్నాయి. నిరంతరము వీటి యందు సఖ్యభావము ఉంటుంది. అపరాధములను క్షమించటానికి మూడవ స్నేహితులెవ్వరు కూడా లేరు. పరమసఖి రూపంలో పరమేశ్వరివైన నీవు తప్ప జీవులు ఇంకెవరి కృపతో శ్రేయస్సును పొందగలరు? ఎవరి కృపతోటి పొందలేరు. నీవు తప్ప ఇంకెవరి కృపతోటి జీవులు శ్రేయస్సును పొందలేరు. అత్యంత దుర్లభమైన దేహాన్ని పొంది నిన్ను భజించి స్మరించకుండా ఉంటే దేవతల ఎందైనా మానవుల ఎందైనా అట్లాంటి వాడు పాపాత్ముడవుతాడు, భాగ్యహీనుడవుతాడు, అధముడవుతాడు. దేవి, సుఖము దుఃఖము ఏ పరిస్థితి ఎందైనా నీవే మాకు శరణ్యమని మనోవాక్కర్మలతో పదే పదే చెప్తున్నాము. మేము సత్యమునే వచిస్తున్నాము. నీవు నీ సకల ఆయుధములతో మమ్మల్ని నిరంతరము రక్షింపుము. నీ చరణ కమలముల ధూళి తప్ప మాకింకేదియు శరణ్యము కాదు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా దేవతలు స్తుతింపగా భగవతి జగదంబ అంతర్ధానమయ్యింది. అక్కడ నుండి వెళ్ళిపోయింది. దానిని చూసి దేవతలు అంతులేని ఆశ్చర్యమునకు లోనయ్యారు. అధ్యాయము 18, 19 సమాప్తము. 20వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.